గత మున్సిపల్ పాలకవర్గం ద్వారా పంతొమ్మిదవ వార్డులో అంబేద్కర్ సంఘ భవన నిర్మాణానికి కృషి చేసిన మాజీ కౌన్సిలర్ కుమ్మరి శిరీష శ్రీనులకు అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో సోమవారం గజమాలతో ఘన సత్కారం నిర్వహించారు. ఈ సందర్భంగా కుమ్మరి శ్రీనివాస్ మాట్లాడుతూ అంబేద్కర్ సంఘ భవనానికి ఇరవై మూడు లక్షల ఎస్సీ ఎఫ్సీ నిధులు ఇచ్చినందుకు గత టీఆర్ఎస్ ప్రభుత్వానికి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ చెన్నమనేని రమేష్ బాబుకి కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కుమ్మరి శంకర్, అంబేద్కర్ సంఘం పెద్దలు పెంట బాబు, పెంట ప్రసాద్, పెంట దుర్గా ప్రసాద్, పెంట శంకర్, పెంట రాజ్ కుమార్, నాగి దేవదాస్, నాగి సంతోష్, గుడిసె మల్లేష్, పెంట రాజేశం, పెంట రాజయ్య, అంబేద్కర్ సంఘం నాయకులు పాల్గొన్నారు.
అట్నే ఉండదు. దగ్గర జర.
గత ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే రమేష్ బాబు గారి అప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు కౌన్సిలర్ శ్రీనివాస్ గారు మన ఎస్సీ వేములవాడ అంబేద్కర్ సంఘానికి పద్దెనిమిది లక్షల నిధులు సేకరించి మరి బ్రహ్మాండంగా సంఘం కట్టినందుకు ఈరోజు అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో సన్మానం చేయడం జరిగింది. ఇప్పుడు ఇంకా కొన్ని నిధులు కావాల్సి ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఎవరైనా కొత్తగా ఎలక్ట్ అయితే పైన కూడా వేసుకొని కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గత తెలంగాణ ప్రభుత్వం ఎస్ఎఫ్సి నిధులచే పద్దెనిమిది లక్షల యాభై వేలు చే నిర్మించినటువంటి సంఘం అంబేద్కర్ సంఘ భవనం. అలాగే అది పూర్తిగా అసంపూర్తిగా జరుగుట్ల దాన్ని పూర్తిగా ఇరవై నాలుగు లక్షలకు బడ్జెట్ను మరీ కేటాయించి జనరల్ ఫండ్ నుంచి కూడా మిగతా కేటాయించి ఇరవై నాలుగు లక్షలతో కంప్లీట్ చేసుకున్నాం. టోటల్గా ముప్పై లక్షలైనవి ఓన్లీ సంఘాలకే. ఈ అంబేద్కర్ సంఘానికి నాకు సహకరించినటువంటి గౌరవ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ బాబు గారికి మరియు రామతీర్థం రాజు గారికి మరియు నా తోటి కౌన్సిలర్లకు, గత ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఎలలేని ఈ కీర్తి కిరీటం అనుకుంటా. ఎందుకంటే ఈ ఈ జీవితానికి ఇంకా సంఘానికి సేవ చేసినటువంటి అదృష్టం ఎవరికి రాదు. నాకు వచ్చినందుకు నేను అదృష్టంగా భావిస్తూ మరింతగా సేవ చేయడానికి నేను ముందుకు వెళ్తాను.